రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో సుడిగాలి పర్యటన పలు అభివృద్ధి పనుల శంకుస్థాపనల ప్రారంభోత్సవాలతో బిజీ బిజీ ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారు వంద కోట్లతో పిఠాపురంలో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వెల్లడి పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా జిల్లా వ్యాప్తంగా నిరసనలు శాంతి ర్యాలీలు దాడులకు తెగబడిన ఉగ్రవాదులను చెరబెట్టి కఠినంగా శిక్షించాలని డిమాండ్ పెదపూడి మండలం ధోమాడు గ్రామంలో గత డెబ్బై ఏళ్లుగా నివసిస్తున్న వారి గృహాలను తొలగించడంపై ఆందోళన ప్రైవేట్ లేఅవుట్ వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ పేదలను ఇబ్బంది పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ చొల్లంగి వేణుగోపాల్ పీఠాపురం నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సుడిగాలి పర్యటన చేశారు ఈ సందర్భంగా ఈ కొత్తపల్లిలో రెండు కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన కోటి ముప్పై రెండు లక్షల నిధులతో గొల్లప్రోలు గ్రామంలో శ్రీ సీతారామస్వామి దేవస్థానం నూతన ఆలయ ప్రాకార మండపం చేబ్రోలు గ్రామంలో నలభై ఎనిమిది లక్షల రూపాయలు అంచనా నిధులతో సీతారామస్వామి దేవస్థానం మరియు రథసాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు పిఠాపురం రథాలపేట అంబేద్కర్ సామాజిక భవనంలో రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలను పంపిణీ చేశారు మహిళలకు మిషన్లు పంపిణీ చేసి శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు అనంతరం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారు వంద కోట్ల నిధులతో నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెల్ల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్సీ హరిప్రసాద్ పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్పీ వర్మ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మారిరెడ్డి శ్రీనివాసరావు మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వారి ఆశస్సులతో వారి సహకారంతో రోజున పిఠాపురంలో తొమ్మిది నెలల లోపే దాదాపు వంద కోట్లు పైగా ఖర్చుతో రోజున ఇన్ని చాలా చాలామంది చిరకాల కోరిక ఇది ఎన్నికల ప్రచార సమయంలో అందరూ అడుగుతుంది ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దాదాపు హండ్రెడ్ పేడెడ్ ఏరియా హాస్పిటల్గా అభివృద్ధి చేయాలని అందరూ కోరిన మీదట ఈ రోజున ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ ప్రముఖులు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది అదేవిధంగా రెండు కొత్త బ్లాక్లు మరియు ఓపీ వార్డ్ మార్చురీ వార్డ్ డయాలసిస్ మరియు బ్లడ్ బ్యాంక్ ఆధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతోంది నూతనంగా డోమటాలజీ డిపార్ట్మెంట్ ఏర్పాటు ఆప్తమాలజీ రేడియాలజీ పైథాలజీ డిపార్ట్మెంట్స్ ఈఎంటీ డిపార్ట్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది దీని ద్వారా పుట్టాపురం ప్రజలకి నియోజకవర్గం ప్రజలకే కాకుండా మూడు ఉన్న ఇక్కడున్న మూడు లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది ఇది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది ఉన్న ఆర్థిక తట్టుకొని మరి మరీ రోజున ముందుకి ఈ హామీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే గతంలో గల్లపల్లి గొల్లప్రెండ్ సభలో ఇచ్చిన హామీ మేరకు నేడు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకునేందుకు అవకాశం కల్పిస్తూ రెండు కోట్ల అంచనా వ్యయంతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలు సేవలకు తీసుకురావడం జరుగుతుంది దాని చుట్టుపక్కల గ్రామాల్లోని గల సుమారు పదివేల కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతోటి వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మేరకు చేపూరు గ్రామంలోని నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ కళ మనకి హరి హరికథ కాలక్షేపానికి కావచ్చు లేదంటే మనకి ఏ విధంగా అయినా సరే వేదపట్నానికి కావచ్చు ఇలాంటికి సంబంధించిన మందిరాన్ని మరి రథశాల నిర్మాణానికి నలభై ఎనిమిది లక్షల అంచనా వేయంతో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది కల్పూరు మండలంలో సుమారు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ప్రాకార మండప నిర్మాణానికి కోటి ముప్పై రెండు లక్షల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ మరియు కాపు ఎకనామికల్ వీగ శిక్షణ వర్గానికి చెందిన మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఉచిత ప్రాథమిక దర్జీ శిక్షణ పథకాన్ని ప్రారంభించింది నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు నిర్వహించే శిక్షణకు ఎంపికైన శిక్షణ సంస్థ ఎస్టిపిలు అందిస్తున్నాయి ఈ పథకంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల విలువైన కుటుంబ మిషన్ నేడు పంపిణీ చేయడం జరుగుతోంది అకాల వర్షం వర్షాల ప్రభావాన్ని తగ్గించేందుకు పిఠాపురం నియోజకవర్గంలోని చిన్న సన్నకారు రైతులు ధాన్యాన్ని రక్షించేందుకు ఇరవై ఆరు లక్షల వ్యయంతో రెండు వేల టార్పాలీలను సిద్ధం చేసి నేడు ఉచితంగా రైతులకు అందజేయడం జరుగుతుంది ఇందులో ఒక వెయ్యి టార్పాలిన్లు పదమూడు లక్షలు ఓఎన్జీసీ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతోటి మరో వెయ్యి టార్పాలిన్లు జిల్లా నిధులతో సమకూర్చడం జరుగుతుంది వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రైతుల సమయాన్ని ఖర్చులకి ఖర్చును తగ్గించడమే కాకుండా వ్యవసాయ శాఖపై ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై వ్యవసాయ పరికరాలను అందిస్తున్నాం ఈ మేరకు పుటాపురం నియోజకవర్గంలోని నూట మూడు పరికరాలు అవి పద్నాలుగు రోటివేటర్లు ముప్పై తొమ్మిది పవర్ టిల్లర్స్ యాభై స్ప్రేయర్లని రైతులకి పంపిణీ చేయడం జరుగుతుంది దీని ద్వారా సుమారు పాతిక వేల ఎకరాలు గల రైతులకి వీలు చేకూరుతుంది ఉపాధి హామీ పథకం ద్వారా పుఠాపురం నియోజకవర్గంలో పద్దెనిమిది పాయింట్ రెండు కోట్ల ఎనిమిది వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవైన రెండు వందల డెబ్బై ఆరు సిసి రోడ్లు మూడు కోట్ల మూడు కోట్ల వేగంతో నిర్మించిన ఐదు కిలోమీటర్ల వేగం మేరకు రోడ్లు అలాగే ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల వేగంతో నిర్మించిన నలభై నాలుగు వందల ముప్పై యొక్క గోకులను ప్రారంభించడం జరిగింది దీని ద్వారా సుమారు మూడు వందల మంది కాంట్రాక్టర్లకు పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పెని అందించడం జరిగింది ఈ పనుల ద్వారా ఇరవై గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతూ ఉంది ఉపాధి హామీ పథకం కింద ఇప్పటికే మంజూరైన ఇరవై ఒక్క పాయింట్ యాభై ఎనిమిది కోట్ల విలువైన రహదారి పనులు తొందరగా కొనసాగిస్తూ వచ్చే మూడు నెలల్లోగా పూర్తి చేయాలని ప్రణాళిక రూపొందించబడింది దీనికి ద్వారా శ్రామ్ సుమారు రెండు వందల పైగా కాంట్రాక్టర్లకి పని మరి ఐదు వేల మంది శ్రామికులకు పని అందిచేయడం జరుగుతుంది ఈ పనుల ద్వారా సుమారు పన్నెండు గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతుంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం సకాలంలో రాష్ట్రాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన నాయకత్వం రాష్ట్రాలకి వచ్చే నిధులను సమకూర్చడం ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నాం గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం